Amadalavalasa నియోజకవర్గంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆయనకు ఘన నివాళి అర్పించిన ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నగారిగా తెలుగు ప్రజల ఆత్మీయతను పంచుకున్న తెలుగువారి ఆత్మబంధువు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని ఆశయ సాధనకు పునరంకితమవుతూ ఆ మానవతావాది దివ్య స్మృతికి ఘన నివాళి అర్పించిన ఆమదాలవలస గౌరవ శాసనసభ్యులు కూన రవికుమార్. ఈ కార్యక్రమంలో జనసేన party Amadalavalasa incharge Pedada Rammohan, B J P incharge Pedada Surapanaidu, మాజీ M L C P Rukatla Vishwaprasad, Kalinga corporation state director Tammineni Chandrasekhar, Markfed state director Anepu Ramakrishna, Nagavalli project director Sanaballi Dileswararao, Amadalavalasa మండల అధ్యక్షులు నూకరాజు మరియు కూటమి ముఖ్య నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు అమరావతి నగరం అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు కిట్టయ్య కలములో నీ అంతరాలు నిత్యమై నిఖిలమై నిలచి ఉండేగాక. బ్రహ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరుసు ధీరోక్తి కృష్ణరాయల కీర్తి మాచి మురళి మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుదా, నీ ఆటలే పాడుదా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
తొమ్మిదవ వర్ధంతి అంటే ఒక మహానుభావుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు వారి కోసం, తెలుగు జాతి కోసం ఆయన ఒక రాజకీయ పార్టీని స్థాపించడమే కాకుండా యాభై సంవత్సరాల పాటు సినీ రంగంలో విశేష సేవలు అందించి ఒక రాముడుగా, ఒక కృష్ణుడిగా, ఒక దుర్యోధనుడుగా, ఒక భీముడుగా ఏ పాత్ర వేసినా తనకు తానే సాటి అనేటటువంటి విధంగా మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి సినీ రంగంలో ఒక ప్రత్యేకమైనటువంటి విలక్షణమైనటువంటి నటుడుగా గుర్తింపు పొంది మన తెలుగు జాతికి ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. తెలుగు జాతి మనం ఇంకా పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి కొత్త తెలుగు రాష్ట్రంగా ఆవిర్భవించినప్పటికీ కూడా మనం పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు కూడా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినంత వరకు మనం ఢిల్లీ వెళ్తే మేము తెలుగు వారు అంటే ఎవరికి తెలిసేది కాదు, మీరు మద్రాసి అని చెప్పి అడిగేవాళ్ళు. అంటే అంతవరకు తెలుగు వాడికి గుర్తింపు లేనటువంటి సందర్భాల్లో గుర్తింపుని తీసుకుని వచ్చి ఆనాడు తెలుగు జాతిని మొత్తం చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడు తాలూకా వర్ధంతిని ఇరవై తొమ్మిదవ వర్ధంతిని మనం అందరం కూడా జరుపుకోవడం నిజంగా ఆయన లాంటి వ్యక్తి, ఆయన ఒక మహాపురుషుడు, అటువంటి వ్యక్తి వర్ధంతి జరుపుకోవడం మనందరి తాలూకా అదృష్టంగానే నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే భగవంతుడు అందరికీ అనేక రకాల జన్మలు ఇచ్చిన కానీ కొందరే పురుషుల్లో పుణ్యపురుషులు వేరే అని చెప్పంటారు. మనం అందరం కూడా జన్మించాం, కానీ మనందరికన్నా మిన్నగా ఉన్నటువంటి వ్యక్తి. చాలా మంది తెలుగుదేశం పార్టీ కోసం అనేక రాజకీయ పార్టీలు అనేకంగా మాట్లాడాయి. తెలుగుదేశం మనం ఈ నలభై నాలుగు సంవత్సరాల జర్నీలో అనేక ఆటుపోట్లు, అధికారంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం, మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలో ఉన్నాం. తెలుగు జాతి అనేటువంటి ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగు జాతి ఎలా అయితే ఉంటుందో, తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా నిత్యంగానే ఉంటుంది అనడానికి ఇదొక నిదర్శనం. మనకి గెలుపు సహజం, ఓటమి కూడా అంతే సహజం. ఏ వ్యక్తికైనా గెలుపు ఓటములు పక్క పక్కనే ఉంటాయి. కానీ ఈనాడు మన ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈరోజు ఒక్కసారి మనం పరిశీలిస్తే, నిన్న సభ్యత్వ నమోదు ఎవరైనా చేసుకోండి అని సాంకేతిక పరమైనటువంటి వెసులుబాటు నుంచి కల్పిస్తే ఇప్పటికి లక్ష కోటి ఆరు లక్షల మంది సభ్యత్వం కలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారతదేశంలోనే అది ఒక్క తెలుగుదేశం పార్టీ. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా మనం నలభై ఐదు వేల